మార్కుసు వార్త అధ్యాయము ముప్పై వచనము నుండి ముప్పై ఏడు వచ్చిన వరకు నెడ్సు వార్తలో యేసు శిష్యులు తమలో గొప్పవాడు ఎవడు అని వాదించుకుంటున్నారు ఈ వాదనకు కారణం లేకపోలేదు యేసు ప్రభు శత్రువులను జయించి యోధ ప్రజలకు స్వాతంత్ర్యాన్ని సంపాదించి శాంతి సంపదలతో తొలుతూకే ఒక రాజ్యాన్ని ఈ భూలోకములో స్థాపిస్తాడు అని వారు భావించారు ఇక ఆ రాజ్యంలో పనిద్దరు శిష్యులు ఏ మంత్రులుగానో ప్రథమ స్థానాలు అధిష్ఠించి ప్రజలపై అధికారాన్ని చలాయించవచ్చు ఇకపోతే వారిలో ప్రధానమంత్రి ఎవరు వారిలో గొప్పవారికే ఆ పదవి లభిస్తుంది కాబట్టి ఆ శిష్యులు తమలో గొప్పవాడు ఎవడని వాదించుకుంటున్నారు ప్రియా మిత్రులారా కొద్ది క్షణాలకు మునిపే యేసు తన శిలువ మరణం గురించి వారికి తెలియచేశారు ఆ వైపే ఆయన ప్రయాణం ఉంటుందని తెలియజేశారు అట్టి మార్గ మధ్యములో శిష్యులు తమలో గొప్పవాడు ఎవడని వాదించుకోవటం ఎంతో దురదృష్టకరము ప్రియ సహోదరి సహోదరులారా యేసు ప్రభు యొక్క ద్వేయం ఆయన బోధలోని సారాంశం పరలోక రాజ్యపు విలువలు శిష్యులు ఇంకా అర్థం చేసుకోలేదు మనిషి కుమారుడు శత్రువుల చేతికి అప్పగింపబడును మరణించిన మూడవ దినమన ఆయన ఉత్నుడగును అని యేసు పలికినప్పుడు శిష్యులు దాని యొక్క భావాన్ని గ్రహించలేకపోయారు అయినప్పటికీ ఆయన్ని అడగటానికి భయపడ్డారని ఈ దినం సువార్తలో మనం చదువుకుంటున్నాం శిష్యుల దృష్టి ఇంకా ఈ లోక విలువలకే పరిమితమైంది ఆ విలువలు ఆధ్యాత్మిక దృష్టితో చూడటానికి వారింకా అలవాటు పడలేదు ప్రథమ స్థానాలకై పేరు ప్రఖ్యాతులకై వారిలో ఉన్న అత్యాశను ఆరాటాన్ని యేసు సరిచేయాలనుకున్నారు క్రీసు శిష్యులు ఆయన జీవిత పరమరహస్యాన్ని ద్వేయాన్ని సక్రమంగా అర్థం చేసుకుని దానిలో పాలు పంచుకోవాలి క్రీసు మార్గములోనే వారు పయనిస్తూ ఇతరులను ఆ మార్గములో నడిపించాలి అదే సరైన శిష్యు లక్షణము ప్రియ సహోదరి సహోదరులారా సరి అయిన శిష్యులక్షణమేమిటో నిజమైన గొప్పతనం దేనిలో ఉందో తెలియచేయటానికై యేసు ఒక చిన్న బిడ్డను చేరదీసి శిష్యుల మధ్య ఉంచి వారిని ఎత్తి కౌకలించుకొని ఇట్టి చిన్న బిడ్డలలో ఒకరిని నా పేరిట స్వీకరించువాడు నన్ను స్వీకరించిన వాడుగను నన్ను స్వీకరించినవాడు నన్ను కాదు నన్ను పంపిన వారిని స్వీకరించున్నాడు అని పలికారు చిన్న బిడ్డలను స్వీకరించటంలో యేసు ప్రభు యొక్క ఉద్దేశ్యమేమిటి అందులో ఏదైనా గొప్పతనం ఉందా దీనిలో ఒక గూఢార్థం ఉంది నిస్సహాయ స్థితిలో ఉన్నవారికి ఓ చిహ్నము తాము ఏమీ ఇవ్వలేక పరుల సహాయంపై ఆధారపడే పేదసాదులకు ఆ చిన్న బిడ్డ ఓ సంకేతం అనగా పేరు ప్రఖ్యాతులు లేని సిరి సంపదల లేని అధికారము పలుకుబడి నైపుణ్యము లేని నిర్భాగ్యురాలని సత్కరిస్తే క్రీస్తును సత్కరించినట్లే మనం మామూలుగా అధికారులతో ధనవంతులతో పలుకుబడి గల వారితో పరిచయం చేసుకోవటానికి ప్రాకులాడుతూ ఉంటాం వారి స్నేహం వలన మనకేదో లాభం కలుగుతుందని మన చుట్టూ ఉన్న పేద సాధనను వదలి వారి చుట్టూ తిరుగుతూ ఉంటాం ప్రియా మిత్రులారా మన సహాయం అర్థించే నిర్భాగ్యులను చిన్న చూపు చూస్తూ మన స్వలాభానికై గొప్పవారి కోసం మనం వెతుకుతూ ఉంటాం గొప్పవాడు చిన్నవాణి వలె యజమానుడు సేవకుని వలె ఉండాలని క్రీస్తు చెబుతున్నారు నేను మీ మధ్య ఒక సేవకుని వలె ఉన్నాను అని యేసు తన గూర్చి పలికారు తన శిష్యులు కూడా సమాజంలో సేవకులుగా రూపొందాలని కోరారు ఎవడు మొదటి వాడు కాగోరును వాడు అందరిలో చివరి వాడై అందరకు సేవకుడుగా ఉండాలని ప్రభువు తెలియజేస్తున్నారు మనం సేవకులుగా మారాలంటే ముందు మనలో ఉన్న స్వార్థం గర్వాన్ని చంపుకోవాలి తానే క్రీస్తు ఆత్మను మనలో నింపుకొని పేదసాధలయందు దిక్కి లేని వారి యందు నిర్భాగ్యులందు క్రీస్తును చూచి వారికి సేవ చేయాలి అట్టి వారికి సేవ చేస్తే దీవెనలు పొందుకుంటాం నా తండ్రి చే దీవింపబడిన వారలారా రెండు ప్రారంభము నుండి మీకై సిద్ధపరపబడిన రాజ్యమును చేకునుడు నేను ఆకలి మీరు ఆహారం తిరిగి దప్పిక కొన్నప్పుడు దాహము తీర్చుతరి పరదేశినై ఉన్నప్పుడు నన్ను ఆదరించుత్రి నేను వస్త్రహీనుడై ఉన్నప్పుడు వస్త్రములను ఇచ్చుతరి రోగినై ఉన్నప్పుడు నన్ను పనామర్శించుతరి చరసాల్లో ఉన్నప్పుడు నన్ను దర్శింప వచ్చుతరి నా సోదరులలో అత్యల్పుడైన ఏ ఒక్కనికి మీరు ఇవి చేసినప్పుడు అవి నాకు చేసుతరని ఒక్కానించుచున్నాను అని ప్రభు తెలియచేస్తున్నారు ప్రియా మిత్రులారా మానవునిలో అత్యాశ అనే శక్తి ఉంది ఆ శక్తి నుండి స్వార్థాన్ని తొలగించి దానికి నూతన రూపాన్ని ప్రభు ఏర్పరిచారు పేరు ప్రఖ్యాతులకై అత్యాశ బదులు సేవ చేయటానికి అత్యాశ కలిగి ఉండాలని ప్రభు సూచిస్తున్నారు నేటి సువార్త పట్నములో యేసు మార్గమధ్యమున మీరు ఏ విషయాలు గూర్చి వాదించుకుంటున్నారు అని ప్రశ్నించినప్పుడు వారికి నోట మాట రాలేదు తమలో గొప్పవాడు ఎవడని వారు వాదించుకున్నారు కాబట్టి వారు వాదించినది సరైనది కాదు అని సిగ్గుపడి వారు ప్రభుకి సమాధానం చెప్పలేకపోయారు ప్రియా మిత్రులారా అట్లే మనలో కూడా ఎన్నో తలంపులు భావాలు వాదాలు మెదులుతూ ఉంటాయి క్రీస్తు సమక్షంలో ఉంచినప్పుడే అది సరైనదో కాదో మనకు అర్థమవుతుంది క్రీస్తు శిష్యులమైన మనకు అట్టి భావాలు వాదాలు తగినవి కావని స్పష్టమవుతుంది క్రీస్తు ఎప్పుడు మన తలంపులను క్రియలను ప్రణాళికలను గమనిస్తూనే ఉంటాడు యేసుక్రీస్తుకు జరిగినట్లే ఆయన శిష్యులకు కూడా జరుగుతుంది అందువలన ఆయన వలె మనము కూడా ఆ తండ్రిపైనే నమ్మకముంచి అవసరమైనప్పుడు దుష్టుల నుండి వచ్చే బాధలను ఓర్పుతో సహిస్తూ దేవుని మీద ఆధారపడి జీవించడానికి ప్రయత్నం చేద్దాం మహాపరుశుద్ధు ప్రేమ కలిగిన ప్రభు దాగిన సర్వేశ్వర ప్రభా నేటి వాక్యం ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వందనాలు తెలియజేస్తున్నాం ప్రభా ఈ లోకములో మేము అత్యాశ పరులుగా జీవిస్తున్నాం గొప్పతనం కోసం ప్రాకులాడుతున్నాం ప్రభా మేము ఎల్లవేళలా మేము తగ్గింపు మనసుతో జీవించడానికి నీకు సేవకులుగా నీకు సాక్షులుగా జీవించడానికి మాకు సహాయమయచేయండి ప్రభు ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయించున్నారు అటువంటి వారందరిని కూడా నీ కృపావరములతో దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయించున్నాం తండ్రి ఆ మెన్